ఎనిమిదో తేదీన అల్లూరి జిల్లాలో భారీగా కురిసినటువంటి వర్షాల వలన గిరిజన ప్రాంతం అంతా కూడా గిరిజన బ్రతుకులన్నీ కూడా అతలాకుతలం అయిపోయి దాదాపు ఆరు పంచాయతీల్లో అనేక కుటుంబాలు రోడ్డున పడిన పరిస్థితి మనం చూస్తున్నాం. మొన్న కమ్యూనిస్ట్ పార్టీ బృందం అంతా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈరోజు గిరిజనులు పండించిన పంట గిట్టుబాటు ధర లేక అనేక ఇబ్బందులు పడుతున్న ఈ తరుణంలో గిరిజన బ్రతుకులన్నీ కూడా ఛిద్రమైపోయేవి, రహదారులన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. కట్టుబట్టలతోటే రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఏదైతే ఆ పంట పండిస్తున్నటువంటి పొలాలు, వరి పొలాలన్నిటి మీద కూడా విపరీతమైనటువంటి కొండ చర్యలన్నీ కూడా పడిపోయి ఆ పంట పొలాలన్నిటి మీద కూడా వచ్చేసి, అలాగనే కొన్ని వందల సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు కూడా దాదాపుగా పంట పొలాన్ని కూడా తుడిచిపెట్టే పరిస్థితి వస్తుంది. వాళ్ళు అధికారుల కోసం చూస్తున్నారు. సబ్ కలెక్టర్ గారు వెళ్ళారు, కానీ వెళ్ళి పూర్తిగా ఆ లోపల పంచాయతీలు అన్నింటిలోకి వెళ్ళకుండా దూరం నుంటే వెళ్ళి వాళ్ళు విజిట్ చేసి తర్వాత అంచనా వేస్తాం, వస్తాం, చూస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వారికి ఎటువంటి సహాయం కూడా అందలేదని అక్కడ గిరిజనులు వాపోతున్న పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా కంటతడి పెడుతున్నారు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళటానికి కానివ్వండి, వాళ్ళ గర్భిణీలు వాళ్ళ తాలూకా వైద్యం కోసం వెళ్ళటానికి కానివ్వండి, పూర్తిగా దెబ్బతిన్న బ్రిడ్జీలు అవన్నీ కూడా కూడా పోయినాయి. ఇందాక చూ చూసుకున్నట్లయితే అక్కడ పంట పొలాలన్నీ కూడా నదుల్లా చిన్న చిన్న వాగుల్లా ప్రవహిస్తున్నట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ వాగులు కూడా ఏంటంటే కనీసం నడిచి వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే గిరిజన ప్రాంతాల్లో డెంగ్యూ, మలేరియా, విష జ్వరాలతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నట్టు ఈ తరుణంలో మరింత కష్టకాలం వారికి వచ్చింది. దీని వర్షాలు ఎక్కువ పడడం వల్ల విపరీతమైనటువంటి అనారోగ్యాలు బారిన పారవుతున్నారు. తక్షణమే అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడ పూర్తిగా పర్యటించి ఆరు పంచాయతీలు కూడా తిరిగి ప్రతి ఒక్క ఏదైతే గిరిజన కుటుంబాలు నష్టపోయే వాళ్ళందరూ కూడా నష్టపరిహారం తక్షణమే చెల్లించాలి. ప్రధానంగా పంట మీద జీవిస్తున్నటువంటి గిరిజనులకి ఆ పంట నష్టపరిహారం, పంటని వేరే చోట కూడా పూర్తిగా పొలాలు దెబ్బతిన్నాయి కాబట్టి వేరే చోట వాళ్ళు పండించుకోవడానికి వాళ్ళు కూడా సహాయం చేయాలని చెప్పి తెలియజేసి అధికార యంత్రాంగం ముందు అక్కడికి వెళ్ళి కూర్చోవాలి, పూర్తిగా విజిట్ చేయాలి, పూర్తిగా చేయాలి. వెళ్తూ వెళ్తేనే వాళ్ళకి ఒక నెల రోజులకు సరిపోయినటువంటి నిత్యావసర సరుకులన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా అందచేయాలి. పిల్లలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, వీరికి ఎటువంటి సహాయం లేకుండా అల్లాడుతున్నట్టు పరిస్థితి. కనీసం కరెంటు కూడా లేదు, రహదారి సౌకర్యం ఇవన్నిటి కూడా వెంటనే తక్షణమే మెరుగుపరచాలి. గిరిజన అభివృద్ధి మాకు ధ్యేయం, గిరిజన సంక్షేమం కోసమే మేము పనిచేస్తున్నాం చెప్పుకునే ప్రభుత్వాలన్నిటి కూడా తక్షణమే వాటి వాటిపై చర్యలు తీసుకోవాలి, గిరిజనులు ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.